भारत के बोलो, स्वतंत्र भारत के बोलो, स्वतंत्र भारत के। వందే వందే.
बोलो स्वतंत्र भारत के। వందే వందే వందే
మాతరం. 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 నమస్కారం చేసుకున్నాము. జెండాకు జెండా వందనం చేయండి. తలకి జెండా వందనం చేయండి. ఇట్లా ఇట్లా నమస్కారం చేస్తున్నాము. జోహార్.
స్వతంత్ర సంగ్రామ యోధులు.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాహే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
बोलो भारत माता के।
వందే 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 త్యాగధనుల పోరాటం వల్ల ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
మాతరం. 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 మాతరం.
రాయదుర్గం పట్టణంలో ఎన్నో చోట్ల మువ్వన్నెల జెండా రెపరెపలాడుతోంది. ఈ స్వతంత్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులందరికీ జోహార్లు అర్పిస్తున్నాము. ఈ స్వతంత్ర ఫలాలు సామాన్యులకు అందేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి ప్రతినబూనుతున్నాము. జై భారత్, జై జై భారత్, జై భారత్, జై భారత్. వందే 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 జై భారత్, జై భారత్, వందే.
మాతరం. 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 జై భారత్. జై జై భారత్.